ఇలా ఫూల్ అయిపోయానంటే అది నన్ను బయటికి పోనిట్లా.
బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే రేస్ అయితే మొదలైపోయింది. టాస్క్ గార్డెన్ ఏరియాలో ఆ టికెట్ టు ఫినాలేకి సంబంధించిన లోగోని సిద్ధం చేయగా, మరోవైపు శివాజీ అయితే పల్లవి ప్రశాంత్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ప్రశాంత్ అయితే, అన్న మీరు బాగా డల్గా ఉన్నారు అని అడిగితే, అదేం లేదురా, నిన్న అర్జున్ అంబటి చేసిన విషయాన్ని నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను. అసలు నేను ఇంతలా పెద్ద ఫూల్ ఎలా అయ్యానా అని అనుకుంటున్నాను. ఇంకొకసారి ఎవరినైనా నమ్మి వాళ్ళ కోసం స్టాండ్ తీసుకోవాలన్నా 100 సార్లు ఆలోచించాల్సి వస్తుంది. నా జీవితంలో ఎప్పుడూ ఆడిని నమ్మినంత ఎవరిని నమ్మలేదురా, నన్ను ఇలా చేశాడు కదా, ఇంకా నా వల్ల కావడం లేదు, ఆ డిప్రెషన్ నేను ఇంకా నేను బయటికి రాలేకపోతున్నాను అంటూ శివాజీ అయితే పల్లవి ప్రశాంత్తో చెప్తూ ఉంటాడు. అలానే టాస్క్ గుద్ది పడేరా, నువ్వు ఎవరిద్దరిలో ఎవరు గెలిచినా నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను. అసలు మీలోనే ఎవరైనా గెలాలని కోరుకుంటున్నాను. మన ముగ్గురము బాగా ఆడదాము. ఎవరైనా మధ్యలో నువ్వు ఫాల్ గేమ్ ఆడుతున్నావని చెప్పారనుకో అస్సలు పట్టించుకోవద్దు. నీ ఆట మీద నువ్వు ఇంట్రెస్ట్ పెట్టు, పక్కోడిని ఏమీ చేయకుండా చూసుకో, అంతే. దానికి మించి ఇంకేమీ లేదు. నాలా మీరు కూడా ఫూల్ అవ్వద్దండి అంటూ శివాజీ అయితే ఎమోషనల్ అవుతూ ఉంటాడు.